హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 23. అదే 7వ రోజు. నాకు అమ్మకు మధ్య పందెంలో చివరి రోజు. ఎలా అయినా నేను గెలిచి తీరాలి, లేకపోతే జీవితంలో వర్షిణి నాకు దక్కదు. అందుకే ఆ రోజు నేను తీసుకున్న నిర్ణయం చాలా కఠినమైనదే అయినా ఖచ్చితంగా వర్షిణి నాకు I love you చెప్తుంది అని తెలిసే ఫిక్స్ అయ్యాను. నా ఓటమికి ఆఖరి రోజున తరువాత ఎలా అయినా తననే పెళ్లి చేసుకోవాలి అని గుర్తు చేయటానికి వచ్చిన సాగరికను చూసేసరికి ఇంకా కోపం పెరిగింది. కసి ఎక్కువైంది నాలో. నేను చిన్నప్పటి నుండి కావాలనుకున్నది ఏదీ విడిచిపెట్టలేదు. ఇప్పుడు వర్షిణి కూడా. వర్షిణిని చేజిక్కించుకోకుండా అమ్మ చెప్పిన పోటీలో ఓడిపోతే ఇక నేను బ్రతికి ఉండి కూడా వ్యర్థమే అనిపించింది. అందుకే ప్రేమ లేక చావో తేల్చుకోవాలి అని వర్షిణి దగ్గరికి వెళ్ళాను. తను ఖచ్చితంగా ఒప్పుకోదు అని తెలుసు. అందుకే నా ప్లాన్ ప్రకారం పాయిజన్ బాటిల్తో వర్షిణికి ఎదురుపడ్డాను. ఎన్నిసార్లు చెప్పినా నన్ను విడిచిపెట్టరా? ఎందుకు ఇలా వేధిస్తారు? నాకు మీరంటే ఇష్టం లేదు, ప్రేమ అంతకంటే లేదు, దయచేసి నన్ను విడిచిపెట్టండి అని దండం పట్టి వెళ్ళిపోతున్న వర్షిణి చేయి పట్టుకుని ఆపి, సరే వర్షిణి నువ్వెళ్ళు, కానీ వెళ్లే ముందు నా చావుని చూసి వెళ్ళు అన్న నా మాటలకు భయపడింది వర్షిణి. ఏమంటున్నారు, భయపెడుతున్నారా అన్న వర్షిణితో, భయపెట్టవలసిన అవసరమైతే లేదు వర్షిణి, నిజమే చెప్తున్నాను అని చేతిలో ఉన్న పాయిజన్ బాటిల్ తీసి చివరిసారిగా అడుగుతున్నాను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా అంటూ మళ్ళీ అడిగాను. ఏంటి స్వరూప్ గారు ఇది, ఒక అమ్మాయి ప్రేమను బ్లాక్మెయిల్ చేసి దక్కించుకుంటారా అంది వర్షిణి ఆందోళనగా. అవన్నీ నాకు తెలియదు వర్షిణి, నువ్వు నాకు కావాలి అంతే అంటూ బల్ల గుద్దినట్లు నా ఫైనల్ డెసిషన్ చెప్పాను వర్షిణికి. నా వల్ల కాదు స్వరూప్ గారు అని ముఖం పక్కకు తిప్పుకున్న వర్షిణి వైపు చూస్తూ, సరే ఇక జీవితంలో నీ కనబడిన వర్షిణి, గుడ్ బై అని చెప్పి గబగబా బాటిల్ మూత తీసి తాగేశాను. ఏంటి స్వరూప్ గారు మీరు చేసింది, మీకేమైనా జరిగితే ముందు హాస్పిటల్కి పదండి అంటున్న వర్షిణి కళ్ళల్లో బాధతో పాటు ఆందోళన కూడా కనిపించింది నాకు. అప్పటికే నెమ్మదిగా నాకు చెమటలు పట్టడం మొదలైంది. నేను రాను వర్షిణి, మా అమ్మను ఒప్పించాను, పెళ్లి చేసుకోవడానికి అన్ని అడ్డంకులు తొలగించాను అని చెప్తున్నా నువ్వు నమ్మటం లేదు కదా, నా ప్రేమను యాక్సెప్ట్ చేయటం లేదు, ఇక నేను బ్రతికి ప్రయోజనం లేదు. మాటలు బయటకు వస్తున్నాయి కానీ కళ్లకు మసకలు కమ్ముతున్నట్టుగా అనిపించింది నాకు. ఏంటి స్వరూప్ గారు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, ప్రాణం కన్నా ప్రేమ గొప్పదా? దయచేసి ముందు హాస్పిటల్కి వెళ్దాం పదండి అంటూ వర్షిణి ప్రాధేయపడ్డం కూడా నాకు వినిపిస్తోంది. ఏమో వర్షిణి, నాకు ప్రేమే గొప్పది అనిపిస్తోంది, నీతో జీవితమే గొప్పది అనిపిస్తోంది. అందుకే నేను ప్రాణాలైనా తీసుకుంటాను కానీ నీ ప్రేమ లేకుండా బ్రతకను, బ్రతకలేను.
అయ్యో స్వరూప్ గారు, ఏంటండి ఇలా మాట్లాడతారు? ఇప్పుడు నేను ఏం చేయాలి? మీకేమైనా జరిగితే మీ అమ్మగారికి ఏం సమాధానం చెప్పాలి? ప్రేమ అనేది జీవితంలో ఒక భాగమే, కానీ ప్రేమే జీవితం కాదు కదండి. దయచేసి నా మాట వినండి, ముందు హాస్పిటల్కి వెళ్దాం పదండి. నీ ప్రేమ లేనిదే నేను బ్రతకనని చెప్పాను కదా వర్షిని, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపో. నెమ్మదిగా నా ఒళ్ళు చల్లబడ్డం మొదలైంది. తల తిరుగుతున్నట్టుగా ఉంది. అప్పటికే వర్షిణితో పాటు ఉన్న సరళ నన్ను చూసి చాలా భయపడిపోయింది. ఏంటిది వర్షిని, నిజంగానే విషం తాగేశారు? ఇప్పుడేం చేద్దాం? అయినా తను అంతలా చెప్తున్నా వినిపించుకోవేంటి? నిజంగానే నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు లేకుండా బ్రతకలేను అని చెప్తున్నారు కదా. మేడంతో కూడా మాట్లాడి ఒప్పించానని కూడా చెప్తున్నారు కదా, ఇంకా ఎందుకే పట్టుపడతావు అంట కంగారుగా అడుగుతున్న సరళ వైపు చూసి, ఏంటి సరళ నువ్వు కూడా నా కోసం అన్నీ తెలిసి ఇలా మాట్లాడతావు అంది వర్షిని. అన్నీ తెలుసు కాబట్టే చెప్తున్నాను. ఇప్పటికే ఒకసారి నీ కాళ్ళ దగ్గరికి వచ్చిన ప్రేమను దూరం చేసుకున్నా, మళ్ళీ ఇప్పుడు కూడా అలానే చేస్తావా వర్షిని? నా మాట విని అతనిని ప్రేమిస్తున్నాను అని చెప్పు వర్షిని, లేదంటే సార్ ప్రయాణాలు కూడా పోతాయే అంటోంది సరళ. నా వల్ల కాదు సరళ, నేను లేని ప్రేమను ఉన్నట్లు నటించలేను, తనను ప్రేమిస్తున్నాను అని అబద్ధం చెప్పలేను అంటూ తన మనసులో పడుతున్న మదనాన్ని బయటకు చెప్పింది వర్షిని. ఇలా అయితే స్వరూప్ సార్ ఏమైపోతారో అని చాలా భయంగా ఉంది. ఒక్కసారి ఆలోచించవే, నువ్వు I love you చెప్పనిదే అతను హాస్పిటల్కి కూడా రాను అంటున్నారు. కాబట్టి నువ్వే బాగా ఆలోచించు వర్షిని. అయినా అందరి మగాళ్ళలా అతను నిన్ను వేధించడం, బాధ పెట్టడం చేయటం లేదు కదా వర్షిని. నీ ప్రేమ గురించి ఎంతగానో ఆరాటపడుతున్నారు. చివరికి రాజేశ్వరి మేడం లాంటి ఆవిడ్ని కూడా ఒప్పించారు. అంటే నిన్ను నిజంగా అతను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నట్టే కదా. అటువంటప్పుడు ఆ ప్రేమను కాదని ఏం సాధిస్తావు వర్షిని అంటోంది సరళ. అయ్యో సరళ, నీకెలా చెప్తే అర్థమవుతుందే, నా గురించి మొత్తం నీకు తెలుసు కదా అంటున్న వర్షిణితో ఇక సరళ గట్టిగా మాట్లాడడం మొదలుపెట్టింది. ఎలా చెప్పినా అర్థం అవ్వదు వర్షిని. ఒక్కసారి చేస్తే అది పొరపాటు అంటారు, కానీ మళ్ళీ మళ్ళీ అదే పని చేస్తే దాన్ని పొరపాటు అనరు, తప్పు అంటారు, పాపం అని కూడా అంటారు తెలుసా? నిజమైన ప్రేమ దొరకడమే కష్టం. అటువంటిది ఆ ప్రేమ నీ సొంతం అవ్వాలని దగ్గరికి వస్తూ ఉంటే దూరంగా జరిగిపోతాను, ఎక్కడికో పారిపోతాను అంటావేంటి పిచ్చిదానా?
అసలు నీ ప్రాబ్లం ఏంటి? స్వరూప్ సార్ చాలా మంచివాళ్ళు, పైగా నువ్వంటే ప్రాణం ఇస్తున్నారు. ఇంతకంటే ఏం కావాలి వర్షిణి నీకు జీవితంలో? ఇప్పటి వరకు నువ్వు ఇంట్లో పడిన ఇబ్బందులు, కష్టాలు, బాధలు చాలు. ఇకనైనా సంతోషంగా ఉండొచ్చు. నా మాట విని I love you చెప్పు వర్షిణి అంటూ సరళ వర్షిణిని బలవంతం చేయడం కూడా నాకు బాగా తెలుస్తోంది. నువ్వే కదా సరళ నా ప్రేమ ఖచ్చితంగా తిరిగి వస్తుంది అన్నావు, మళ్ళీ ఇప్పుడు ఇలా అంటున్నావు. ప్లీజ్ సరళ, ఏదో ఒకటి చేసి సార్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నిద్దాం, నాకు సహాయం చెయ్యవే అంటోంది వర్షిణి. నేను చెప్పింది అదే వర్షిణి, నువ్వు పోగొట్టుకున్న ప్రేమ తిరిగి వస్తుంది అన్నాను. అదే ప్రేమ స్వరూప్ సార్ రూపంలో వచ్చింది. ఇంకా ఆలోచిస్తావెందుకు? అతని చేయి పట్టుకుని నీ జీవితాన్ని ఆనందం చేసుకోవటమే మంచిది కదా అన్నది సరళ వర్షిణికి అర్థమయ్యేలా నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ. ఇంతలో నెమ్మదిగా నాకు స్పృహ తగ్గుతోంది. వాళ్ళ మాటలు వినిపిస్తున్నాయి కానీ మనుషులు సరిగా కనిపించటం లేదు. కాసేపటి తరువాత మళ్ళీ స్పృహలోకొచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి హాస్పిటల్లో ఉన్నాను. నా ఎదురుగా కూర్చుని ఏడుస్తూ ఉంది వర్షిణి. వర్షిణి వైపు చూసి చిన్నగా చిరునవ్వు నవ్వాను. ఏంటి స్వరూప్ గారు ఇలా చేశారు? ఇంకాస్త ఆలస్యమైనా మీరు బ్రతికి ఉండరు అని డాక్టర్ చెప్తున్నారు. నిజంగా దేవుడే మిమ్మల్ని కాపాడాడు అని కన్నీరు పెట్టుకుంటున్న వర్షిణి వైపు చూసి నవ్వాను. ఇప్పుడు మాత్రం నేను బ్రతికి ఉంటాను అనుకుంటున్నావా వర్షిణి? ఏదో ఒకలా నా ప్రాణాలు తీసుకుంటాను అని పక్కనే ఉన్న స్టూల్పై కత్తిని తీసి చేతిని కోసుకునేందుకు ప్రయత్నిస్తుండగా ఆపి, I love you Swaroop గారు, I love you so much. మిమ్మల్ని పెళ్లి చేసుకోవటం నాకు నిజంగానే ఇష్టమే అంటూ అప్రయత్నంగా చెప్పింది వర్షిణి. నాకేమవుతుందో అన్న కంగారు, భయం తన చేత అలా చెప్పించాయని తెలుసు. కానీ నాకు కావాల్సింది కూడా వర్షిణి నోటి నుండి ఆ మాట వినటమే. సరిగ్గా వర్షిణి ఆ మాట చెప్పే సమయానికి సాగరిక అమ్మ హాస్పిటల్కి వచ్చారు. నువ్వు చెప్పింది నిజమేనా వర్షిణి, లేక నేనేమైనా చేసుకోకూడదని చెప్తున్నావా అన్నాను డౌట్ఫుల్గా. నిజంగానే చెప్తున్నాను స్వరూప్ గారు, మీరంటే నాకు ఇష్టమే, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను. దయచేసి ఇంకొకసారి ప్రాణాలు తీసుకునే పని మాత్రం చెయ్యొద్దు ప్లీజ్ అంటూ ఏడుస్తున్న వర్షిణిని వెంటనే దగ్గరగా తీసుకుని గుండెలకు హత్తుకున్నాను. అది చూసిన అమ్మ సాగరికలు ఏమీ మాట్లాడలేక మౌనంగానే ఉండిపోయారు. నేనే గెలిచాను. అమ్మతో వేసిన పందెంలో నేనే గెలిచాను. ఇకపై వర్షిణి నా సొంతం. ఆ మాట కూడా నన్ను చాలా ఆనందానికి గురిచేసింది. ఇంతలో ఎదురుగా ఉన్న అమ్మని చూసి నా ఆనందం రెట్టింపయ్యింది.
అలాగే సాగరికను చూస్తే మూడింతలైంది. ఇప్పటికీ బలవంతంగా ఒప్పుకున్నా ఖచ్చితంగా నా ప్రేమతో వర్షిణి మామూలు మనిషి అవుతుంది, నాపై నిజమైన ప్రేమను చూపిస్తుంది, ఆ నమ్మకం నాకుంది అని అర్థమైంది. కానీ అమ్మ పెళ్లి వరకు మేమిద్దరం కలవకూడదు అనే షరతు పెట్టింది. అప్పటికీ నా ప్రాబ్లం చూసి నాకేమవుతుందో అని నా ప్రేమను ఒప్పుకున్న వర్షిణికి ఎక్కడ మళ్ళీ తన పాత ప్రేమ తిరిగి వస్తే తను నాతో పెళ్లికి అంగీకరించదో అన్న భయం నన్ను వెంటాడింది. ఆ భయమే వర్షిణిని నా ప్రేమలో లోతుగా మునిగేలా చేయటానికి నన్ను ప్రోత్సహించింది. వర్షిణి ప్రేమ శాశ్వతంగా నాకు మాత్రమే సొంతమయ్యేందుకు అమ్మ పెట్టిన షరతును పాటించడం కూడా అంత ముఖ్యంగా అనిపించలేదు నాకు. అందుకే అమ్మకు తెలియకుండా వర్షిణిని కలవటం మొదలుపెట్టాను. ఆ విధంగా వర్షిణి మళ్ళీ ముందుకులా నాతో కొంచెం చనువుగా ఉండటం మొదలుపెట్టింది. ఎప్పటిలానే స్వరూప్ అని పిలుస్తూ సంతోషంగా నాతో ఉండేది. అసలు ప్రేమించే అర్హతే లేదు, నేను మిమ్మల్ని ప్రేమించను అన్న వర్షిణి నా ప్రేమలో తడిసి ముద్దయింది. నాతో కలిసి 7 అడుగులు సంతోషంగా నడిచేందుకు సిద్ధమైంది. అంతా బాగా జరుగుతోంది అనుకున్న సమయంలో సరిగ్గా పెళ్లిపీటల మీద ఇలాంటి వార్త వినాల్సి వస్తుందని నేను మాత్రం ఊహించలేదు. ఇప్పుడు చెప్పు తరుణ్, వర్షిణి నా సొంతం కాదా? వర్షిణి ప్రేమ నా సొంతం కాదా? తను నన్ను ఎందుకు మోసం చేసిందో తెలియక అయోమయంగా ఉండిపోయాను. అసలు అమ్మ మాట కాదని వర్షిణిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యాను అన్న బాధలో ఉన్న అమ్మ 10 మందిలో పరువు పోగొట్టుకుని తలదించుకుంటే చూడలేక తన వెంట నడిచాను. అన్నీ సవ్యంగా నడుస్తున్న సమయంలో వర్షిణి నెల తప్పటం అన్నది మామూలు విషయమా? అది తెలిసి నేను ఏమీ జరగని వాళ్ళ మౌనంగా తన మెడలో తాళి కట్టాలా? అసలు జరిగిన నిజానిజాలు తెలుసుకోవడానికి సమయం పడుతుంది కదరా. అప్పటి వరకు మా ఇద్దరి మూలంగా అమ్మకు తలవంపులు రాకూడదు కదా. అందుకే తల వంచాల్సి వచ్చింది. వర్షిణిని పందిట్లో విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సి వచ్చింది. నువ్వు చెప్పిందంతా నిజమే స్వరూప్, కానీ ఒక ఆడపిల్ల అంతమంది మధ్యలో నిందపడి ఉంటే ఆలోచించకుండా వచ్చేయటం తప్పే కదరా. నువ్వు ఎంతసేపు వర్షిణి వైపు నుండి ఆలోచిస్తున్నావు తరుణ్, నా వైపు నుండి ఆలోచించు. అంత అవమానపడ్డ అమ్మని ఆ సమయంలో ఒంటరిగా విడిచిపెడితే ఏమవుతుంది? తనేమైనా చేసుకోకూడదు చేసుకుంటే దానికి కారణం ఎవరవుతారు? ఒక కొడుకుగా నేను ఆ విషయం గురించి ఆలోచించడం తప్ప, అమ్మకు విలువనిచ్చి తన వెనక రావటం తప్ప. సరే స్వరూప్, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పటికైనా వర్షిణిని మర్చిపో. ఆంటీకి ఇష్టమైనట్టు సాగరికను పెళ్లి చేసుకో. అలా అయితే ఆంటీ కూడా చాలా సంతోషిస్తారు. నీ లైఫ్ కూడా హ్యాపీగా ఉంటుంది. వర్షిణి తన దారి తను చూసుకుంటుంది అన్నాడు తరుణ్.
లేదు, అలా జరగడానికి వీల్లేదు. నువ్వు మళ్ళీ మళ్ళీ అదే మాట అంటున్నావు. వర్షిణి ఎప్పటికీ నా సొంతమే తరుణ్. చెప్పాను కదా, అవసరమైతే తన గర్భం తొలగించైనా నేనే సొంతం చేసుకుంటాను అన్నాడు స్వరూప్ చాలా ఆవేశంగా. అయ్యో స్వరూప్, ఇంత మొండిగా పట్టుదలగా ఉంటే ఎలారా? తను ఎక్కడుందో ఏం చేస్తోందో ఎవరికీ తెలియదు. తనని ఎక్కడని వెతుకుతావురా? వాళ్ళ నాన్నగారు చనిపోయిన తరువాత తను ఎటు వెళ్ళిపోయిందో కూడా ఎవ్వరికీ తెలియదు. చెప్పాను కదా, వాళ్ళ ఇంట్లో కూడా తను లేదురా, నన్ను నమ్ము. ఏదైతే అదైంది. ఇక వర్షిణి గురించి మర్చిపోవడానికి ప్రయత్నించు. మళ్ళీ నీ జీవితాన్ని మొదటి నుండి మొదలుపెట్టడానికి ప్రయత్నించు అంటూ స్వరూప్ని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించాడు తరుణ్. ఎక్కడికి పోతుందిరా? ఇన్ని రోజులు కనబడకుండా మాయమైనా రేపు వాళ్ళ నాన్న కార్యానికి ఖచ్చితంగా వస్తుంది కదా, అప్పుడే తనని నా సొంతం చేసుకుంటాను అంటున్న స్వరూప్ కళ్ళల్లో కసి, కోపం చూసి చాలా బెదిరిపోయాడు తరుణ్. వెంటనే తన మనసులో, అయ్యో స్వరూప్, నీకు ఎలా చెప్పాలరా? నీకు వర్షిణి మీద ఉన్నది ప్రేమ లేదా పంతమా అర్థమే కావటం లేదు. వర్షిణికి పెళ్ళైపోయింది. ప్రస్తుతం తను వేరొకరి భార్యగా మారిపోయింది. తన జీవితంలో వేరొక వ్యక్తి భర్త స్థానంలోకి వచ్చాడు. ఆ విషయం తెలియక ఇంకా వర్షిణి నీ సొంతమే అనుకుంటున్నా. భగవంతుడా, రేపు వర్షిణి స్వరూప్ కంటపడకుండా నువ్వే చూడాలి. స్వరూప్ సాగరికను పెళ్లి చేసుకుంటే ఇంకే సమస్య ఉండదు అనుకుంటూ బయటకు నిజం చెప్పలేక, స్వరూప్ ఆలోచనలను మార్చలేక తనలో తానే సతమతమయ్యాడు తరుణ్. ఇదండి ఈరోజు స్టోరీ. చూశారు కదా, విధి ఆడిన వింత నాటకంలో చిత్ర విచిత్రంగా మారిపోయింది వర్షిణి జీవితం. మరి అటువంటి టైంలో ఈ స్వరూప్ బలవంతంగా ప్రాణాలకు సైతం పోరాడి వర్షిణి ప్రేమను చేజిక్కించుకున్నాడు. తొందరపాటు నిర్ణయం తీసుకున్న వర్షిణిని భార్యగా చేసుకోవాలి అనుకుంటున్నాడు. మరి స్వరూప్ తను అనుకున్నది చేయగలుగుతాడా? అసలే పంతానికి పట్టింపులకి కేర్ ఆఫ్ అడ్రస్లో ఉన్నాడు. ఇప్పుడు వర్షిణి జీవితాన్ని ఏం చేయబోతున్నాడు? వర్షిణి ఎవరి సొంతం కాబోతోంది అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు మీరు మాత్రం కామ్గా ఉండకుండా లైక్స్ అండ్ కామెంట్స్ తోటి సీరియల్ని ఎంకరేజ్ చేయండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్లోని ఇంతే స్పీడ్గా కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.